అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి మూలిక ఇది వావిలి చెట్టు యొక్క బదనిక, నీలి వావిలి చెట్టు యొక్క బదనిక. ఈ విధంగా నీలి వావిలి చెట్టు యొక్క బదనిక ఇట్లా ఉంటుంది ఇట్లా. మరి ఇలా చూడండి, ఇది ఈ చెట్టుకు చాలా రోజుల కింద చెట్టు, ఇప్పటిది కాదు, ఒక పదిహేను సంవత్సరాల చెట్టు ఈ వావిలి చెట్టు అనేది. అంటే వావిలి చెట్టు అంటే మామూలు వావిలి చెట్టు కాదు, ఇది నీలి వావిలి చెట్టు. మరి ఇది అతీత శక్తులు కలిగినటువంటి వావిలి చెట్టు. మరి ఇలాంటి చెట్టును ఎవరైనా బదనిక ఉన్న చెట్టును చూసుకొని మనిషికి పిచ్చి అంటే మధ్యలో వచ్చినటువంటి పిచ్చి కొన్ని ఉన్మాదులుగా మారుతుంటారు కొందరు. అలాంటి వారికి అంటే బ్రెయిన్ సంబంధించిన వ్యాధులు ఇలాంటి వారు ఎవరైనా సరే ఈ యొక్క వావిలి చెట్టు యొక్క బదనికను ఇది కార్తీక పౌర్ణమి రోజు తీసుకోవాలి దీన్ని. అనగా కార్తీక పౌర్ణమికి ఒక రోజు ముందు వచ్చి ఈ యొక్క దీనికి చెట్టుకు ధూపదీప నైవేద్యం ఇచ్చి సంకల్పం చెప్పుకొని వెళ్ళి ఆ మరుసటి రోజు కార్తీక పౌర్ణమి రోజు వచ్చి దీన్ని ఇలాంటి యొక్క కర్రలను జానడు జానడు సైజు ఉన్నటువంటి పరిమాణం కలిగినటువంటి ఒక పీస్ అంటే ఒక ముక్కను తీసుకుని పోయి ఎవరికైతే ఈ యొక్క భయంకరమైన ఉన్మాదము, పిచ్చి ఇలాంటి ఉన్నవారికి ఈ యొక్క ముక్కను పరుపు దిండు లోపల పెట్టినట్టయితే వారు ఖచ్చితంగా కొద్ది రోజుల బ్రెయిన్కు సంబంధించిన వ్యాధులు అనేటివి క్రమక్రమంగా హరించిపోతాయి. ఇది మంచి పెద్ద పెద్ద అనుభవములు నాకు చెప్పారు గతంలో. దీన్ని ఆచరించుకుంటే ఖచ్చితమైన ఫలితం అనేది వస్తుంది. ఇక మోకాల నొప్పులకు వీటి యొక్క ఆకులను కొద్దిపాటి మిరియాలు కలిపి మెత్తగా నూరి శనగింజంత మాత్ర కట్టి, అంటే ఆర్థరైటిస్ కీళ్ళవాతం కూడా దీంతో తగ్గిపోతుంది. ఇక ఈ విధంగా చిన్న చిన్నగా శనగ విత్తనంత మాత్రలు కట్టి వాటిని ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి గోరువెచ్చని వాటర్ తోటి వేసుకొని కొద్దిగా ఉప్పు కారాలు తగ్గించి చికెన్లు మటన్లు బంద్ చేసి ఆల్కహాల్ కనుక బంద్ చేసినట్టయితే ఈ కీళ్ళవాతము, మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ పూర్తిగా ఒళ్ళు నొప్పులు అన్నీ పూర్తిగా తగ్గిపోతాయి. మరి పక్షవాతం వచ్చిన వారు కానీ పక్షవాతం వచ్చిన వారు కానీ రెండు కాళ్ళు పడిపోయిన వారు కానీ అంటే నడుము నుంచి వాళ్ళకు స్పర్శన ఉండదు, అలాంటి వారికి ఇలాంటి యొక్క మూడు మూడు ఆకులు తీసుకుని ఇలాంటి ఒక మూడు సట్లు తీసుకొని ఒక అర లీటర్ వాటర్ పోసి పావు లీటర్ వరకు మరిగించి దాన్ని ఉదయాన్నే ఆ పావు లీటర్ కషాయాన్ని పరిగడుపును తాగాలి. ఈ విధంగా చేస్తూ చప్పిడి పథ్యం కనుక చేసినట్టయితే ఖచ్చితమైన రిజల్ట్ అనేది ఉంటుంది. ఆ రెండు కాళ్ళు పడిపోయినవి కూడా వస్తాయి, పక్షవాతం కూడా పూర్తిగా నివారించబడుతుంది. చెట్టు అనేది ఈ విధంగా అవుతుంటుంది. చాలా రోజుల కింద చెట్టు ఇది. మరి ఇలాంటి అనుభవయోగాలు అనేవి అందరూ ఆచరించుకుంటారని కోరుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితము. ధన్యవాదములు.